Hello hi, welcome back to fun with Nandu 1989. ఇవాళ మీకు భారతదేశపు మొట్టమొదటి శివాలయాన్ని పరిచయం చేస్తున్నాను. అది మన గుడిమల్లం గ్రామంలోనే ఉంది. అది జస్ట్ తిరుపతికి 28 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. 1 అవర్ జర్నీ అనమాట తిరుపతి నుంచి, చాలా దగ్గర మనకి. సో మేమైతే నిన్న బండి మీద బయలుదేరాము. కార్తీక పౌర్ణమి కదా, సో నిన్న విజిట్ చేద్దామని వెళ్ళామన్నమాట. లోపలికి ఎంట్రీ ఇవ్వటము ఉసిరి చెట్టు కనిపించింది. కార్తీక మాసం కావడంతో మొత్తం అందరూ కూడా దీపారాధన చేసుకుంటున్నారనమాట. గుడి అయితే చాలా బాగుందండి. ఎంతో విశిష్టత కలిగిన టెంపుల్ అంటండి. అసలు విశేషాలు అయితే వినే కొద్దీ ఉన్నాయి, అన్ని విశేషాలు కలిగిన టెంపుల్ అనమాట. లోపల రావి చెట్టు, ఉసిరి చెట్టు, మర్రి చెట్టు, వేప చెట్టు, చాలా రకాల చెట్లు ఉన్నాయి. అలాగే లోపల చిన్న చిన్న దేవాలయాలు, దేవాలయానికి లోపల మరిన్ని చిన్న చిన్న దేవాలయాలు ఉన్నాయన్నమాట. ఫస్ట్ అయితే రావడమే రావడం మనకి ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ దర్శనం ఇచ్చింది. ఇక్కడ స్వామివారు 6 ముఖాలు కలిగి ఆయన వాహనం నెమలి వెనక్కి తిరిగి ఉందన్నమాట. చాలా డిఫరెంట్గా అనిపించింది మాకు. సో సూర్యభగవానుడు, నెక్స్ట్ అమ్మవారు, అలాగే వెంకటేశ్వర స్వామి, చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి విగ్రహాలు కూడా, అంత పురాతనమైనవైనా కూడా ఎంత షైనింగ్గానో ఉన్నాయండి. ఇదైతే గర్భాలయంలోకి వెళ్తున్నాం మనము. గోడలన్నీ కూడా గోధుమ రంగులో ఉన్నాయండి. అసలు ప్యూర్ బ్లాక్గా ఉంటాయి రాతి గోడలు జనరల్గా, ఇక్కడ మాత్రం గోధుమ రంగులో చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఎందుకంటే 1వ శతాబ్దంలో ఇలా కట్టడం అంటే మామూలు విషయం కాదు. అదిగోండి స్వామివారు. సో లోపల ఫోన్ not allowed అయినా మీకోసం నేను చిన్న క్లిప్ తీసాను చూడండి. సో అలంకరణ లేకపోతే స్వామివారు ఇట్లా ఉంటారనమాట లింగాకారంలో. లోపల కట్టడం అయితే నిజంగా అమేజింగ్ అని చెప్పొచ్చు. ఎలా కట్టారో కూడా అర్థం కాలేదండి బాబు. అంత అన్ని వేల ఏళ్ల క్రితమే ఇంత టెక్నాలజీ, ఇంత అసలు లోపలికి గాలి, వెలుతురు, వర్షము అన్నీ వచ్చేలాగా ఎంత తగ్గుపాళ్ళల్లో సమపాళ్ళల్లో ఎంత అవసరమో టెంపుల్కి అంత వచ్చేలాగా అప్పట్లో టెక్నాలజీ వాడి కట్టడం అంటే నిజంగా గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి విగ్రహం సేమ్ తిరుపతిలో ఉన్నట్టే ఉంటుంది. ఇది లోపల గర్భాలయం చూస్తున్నారా, ఇట్లా రౌండ్గా ఉంటుంది. సో చాలా డిఫరెంట్గా ఎండ చూసారా ఎట్లా పడుతుందో లోపల, అలాగే గాలి వచ్చేలాగా, మనం అసలు లోపల ఫ్యాన్స్తో పని లేదండి, చక్కగా చిన్న చిన్న కన్నాల్లోంచి గాలి వచ్చేలాగా, అలాగే తిథుల ప్రకారం స్వామివారి మీదకి ఆ సూర్యభగవానుడు వచ్చేలాగా చాలా డిఫరెంట్గా లోపల ఎన్ని విశేషాలు ఉన్నాయంటే చెప్పుకోలేము అసలు. వినే కొద్దీ వింటున్నాము, అన్ని ఉన్నాయి. ఒక్కొక్కటి చెప్తూ ఉంటే తెలుసుకోవాలనిపించేలాగా. బయటికి రాగానే ఇక్కడ లడ్డు విక్రయిస్తున్నారు, అవతల పక్క టోకెన్స్ ఇస్తున్నారు అనమాట దర్శనానికి. ఇక్కడ ఒక ఉసిరి చెట్టు ఉంది, ఇక్కడ కూడా దీపాలు వెలిగిస్తున్నారు. సో ఎక్కడెక్కడి నుంచో వచ్చారండి జనం అయితే. లోపల ఇంకొక విశేషం ఏంటంటే ఆ లోపల చిన్న స్వరంగం ఉందంటండి. అది ఎవ్రీ 60 ఇయర్స్కి ఒకసారి ఆ సొరంగ మార్గం అంటే కాళహస్తి నుంచి ఉంటుంది మార్గం అని చెప్పేసి అన్నారు ఆయన. సో అక్కడ అక్కడి నుంచి వాటర్ వచ్చి, అంటే కాశీ నుంచి వస్తుందంట, మరి ఎలా వస్తుందనేది తెలియదు కానీ అక్కడి నుంచి వాటర్ వచ్చి స్వామివారు పూర్తిగా మునిగిపోతారంట 60 ఏళ్ళకి ఒకసారి. 2005లో జరిగిందంట, మళ్ళీ 2065లో జరుగుతుంది అని చెప్పేసి అన్నారు ఆయన. సో మొట్టమొదటి శివాలయంగా శ్రీ పరశురామేశ్వర స్వామివారి దేవాలయం పేరుగాంచింది. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు అన్ని పరిశోధనలు జరిపిన తర్వాత ఇది ఆ శతాబ్దానికి చెందిందని చెప్పేసి సర్టిఫై చేయడం జరిగింది. సో వారు ఈ దేవాలయానికి సంబంధించిన కొన్ని విశేషాలను ఇక్కడ ఫలకాల మీద పెట్టారనమాట. మనం అవి చదివే కొద్దీ ఎంత డిఫరెంట్గా అనిపించిందంటే ఆ ఫీలింగ్, అప్పుడు కట్టారా, సో ఇప్పుడు ఇది ప్రతిష్ఠించారా, శాతవాహనుల కాలం నాటిదంటండి ఈ టెంపుల్. సో అప్పుడు వాళ్ళు స్టార్ట్ చేసి ఆ తర్వాత పల్లవులు ముగించి చాలా చాలా చరిత్ర కలిగిన టెంపుల్. నిజంగా మంచి ఎక్స్పీరియన్స్ మాకు. వచ్చే దారంతా కూడా చిన్న చిన్న పల్లెలు, ఎంత ఆహ్లాదంగా వచ్చామంటే చాలా హ్యాపీగా అనిపించింది ఈ టెంపుల్కి రావడము. ఇంకా దర్శనం చేసుకుని ఇంకో ఇక్కడ మా అబ్బాయిని ఎంటర్టైన్ చేయడం కోసం నేను ఇక్కడ గోమాతకి అయితే గడ్డి తినిపిస్తున్నాను. మా వాడు కొంచెం లైట్ ఫీవరిష్గా అనిపిస్తుంది, అందుకే వాడు కాస్త ఎంగేజ్ అవుతాడు కదా అని చెప్పేసి ఇక్కడికి తీసుకొచ్చాను. బస్ ఫెసిలిటీస్, నెక్స్ట్ ట్రావెల్కి సంబంధించి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. ఆటోలు ఉన్నాయి తిరుపతి నుంచి, బస్సులు ఉన్నాయి, ఈవెన్ మీకు క్యాబ్స్ ఉన్నాయి. ఎలా అయినా వచ్చేయచ్చు ఇక్కడికి. జస్ట్ ఒక 1 అవర్ జర్నీ అంతే. ఈసారి తిరుపతి వచ్చినప్పుడు మస్ట్ విజిట్ చేయాలని అనుకోండి, ఖచ్చితంగా పెట్టుకోండి. అంత పురాతనమైన టెంపుల్ ఒక్కసారి అసలు లోపల ఎలా ఉంటుందో చూడాలనుకోవడం నిజంగా అది గొప్ప అదృష్టంగా భావించవచ్చు. మేము నిన్న వెళ్ళిన తర్వాత మాకు ఆ ఫీలింగ్ వచ్చింది. మీకు కూడా అలాంటి ఫీలింగ్ వస్తుంది టెంపుల్కి వెళ్ళిన తర్వాత. లోపలికి వెళ్ళిన తర్వాత మన మైండ్ అంతా మారిపోద్ది, అలా ఉందన్నమాట. సో ఇదేనండి వ్లాగు. మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much friends.